రైతు బాగుంటేనే రాష్ట్రం, దేశం బాగుంటుందనేది అందరికీ తెలుసు. మన దేశానికి ముఖ్యమైన వారు మన దేశాన్ని కాపాడడానికి నిత్యం పోరాడే సైనికులు, అలాగే వ్యవసాయం చేసే రైతులు, వీళ్ళు మన దేశానికి ముఖ్యులని చెప్పవచ్చు. అలాంటి వారికి ఎప్పటికీ కష్టాలు రాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ప్రతి ఏటా సీజన్కు కొన్ని ఫలాలు పండుతూ ఉంటాయి. అయితే ఆ సీజన్ సమయంలో ఎందుకు రేట్లు తగ్గుతున్నాయి? ఏ ఫలాలకైనా, మామిడి కావచ్చు, పొగాకు రైతులు కావచ్చు, మిర్చి రైతులు కావచ్చు, టమోటా రైతులు కావచ్చు, ఇలా వరికి సంబంధించిన రైతులు కావచ్చు, ఇలా అన్ని రకాల పంటలకు సంబంధించినవి ఎందుకు సీజన్లో ధరలు తగ్గిపోతున్నాయి? బయట మాత్రం ఏమాత్రం ధరలు తగ్గవు. ఇక్కడ మామిడికాయలు ఆరు రూపాయలకు కేజీ కొనుగోలు చేస్తున్నారు. కానీ మనం మనము మామిడికాయలు ఇప్పుడు ఎంత కొంటున్నాం? దాదాపు యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు కేజీ మామిడికాయలు మనం తీసుకుంటున్నాం. మరి రైతులకు ఎందుకు ఇలాంటి పరిస్థితి వస్తుంది? ఏ సీజన్లో అయినా ఏ పంటలు పండినా మద్దతు ధరతో రైతులు అమ్ముకునేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే చాలామంది రైతులు వ్యవసాయానికి దూరం అవుతున్నారు. రైతులు వ్యవసాయం మానేస్తే చివరికి రాష్ట్రంలో తిండి గింజలు కూడా ఉన్నవనే విషయాన్ని రాజకీయ నాయకులు గుర్తించాలి. ఎప్పుడైతే రైతు బాగుంటాడో రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. కాబట్టి రైతుకు ఎప్పుడు మద్దతు ధర ఉండేలా ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు సీజన్లలో ఫలాల ధరలు తగ్గుతున్నాయి? ప్రజలకు మాత్రం ఎక్కువ ధరలకు అమ్ముతున్నారు, రైతుల దగ్గర తక్కువకు ఎందుకు కొనుగోలు చేస్తున్నారు? ఇలాంటి అంశాలపై ప్రభుత్వాలు దృష్టి పెడితే ఖచ్చితంగా రైతులకు న్యాయం జరుగుతుంది. వారు ఎప్పటికీ చిరునవ్వులతో జీవితాన్ని కొనసాగిస్తారు. వ్యవసాయ పంటలు పండిస్తూ రాష్ట్రాన్ని కాపాడుతూ ఉంటారు. కాబట్టి ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకోవాలని కోరుకుందాం.